నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గురుకులాల కేసు అనేటువంటిది ఈరోజు హియరింగ్కి వస్తుందని పొద్దున్న నుంచి చూస్తూనే ఉన్నాం. చాలామంది ఆస్పిరెంట్స్ అయితే చాలామంది మెసేజ్ చేస్తున్నారు. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇవ్వండి సార్ అని కాల్ చేస్తూ ఉన్నారు. అయితే వాస్తవంగా ఈరోజు మన యొక్క హియరింగ్కు మన యొక్క కేసు అనేటువంటిది రాలేదు. నిజంగా ఈరోజు అయిపోతుందని చాలా కలగన్నాము. కాకపోతే సీరియల్ నెంబర్ మనది 99 వచ్చినప్పుడే అనుకున్నాను దాదాపుగా ఇది పోస్ట్పోన్ కావచ్చని. ఈరోజు మనకు హియరింగ్ అనేటువంటిది రాలేదు. దానికి సంబంధించినటువంటి కేసు అనేటువంటిది ఫిబ్రవరి 1వ తారీఖు అనేటువంటిది మనకు హియరింగ్కి రావడానికి అవకాశం ఉంది. అఫీషియల్గా ఇంకా రాలేదు, తప్పకుండా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఫిబ్రవరి అన్న 1వ తారీఖు అన్న వస్తుందా రాదా అన్న అసలుకి నాకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, అసలుకి ఈ ట్రిప్ సొసైటీ వాళ్ళు ఇన్ని రోజులేమో వీళ్ళు ఏం చేయలేదు, కానీ ఇప్పుడు మాకు టైం కావాలని అడుగుతున్నారు. కాబట్టి GRL list అన్న మనం అవుట్ చేయాలి కదా, కనీసం జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా ఇవ్వడానికి ఇష్టపడడం లేదా వీళ్ళు అనేటువంటిది నాకు అర్థం కాలే. ఎందుకంటే హారిజెంటల్ కేసుకు అదేవిధంగా GRL లిస్టుకు సంబంధమే లేదు. అలాంటప్పుడు మీరు GRL list అనేటువంటిది అవుట్ చేస్తే ఏం కాదు కదా. మీ చేతిలో ఉన్నటువంటి దానికోసము అభ్యర్థుల యొక్క బాధలను అర్థం చేసుకుని మీరు కనీసం GRL list అన్న అవుట్ చేస్తే బాగుంటుంది అనేటువంటిది ప్రతి అభ్యర్థి డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఎనీహౌ తప్పకుండా ఫిబ్రవరి 1వ తారీఖు అవుతుందా అన్న, ఎప్పుడైనా అవుతుందా అని చాలామంది అడుగుతారు మళ్ళీ. కానీ మన చేతిలో ఏం లేదండి, అది కోర్టులో ఉన్నటువంటి కేసు. దాదాపు 100% కావడానికి ఆస్కారం ఉంది అనేటువంటిది మనం చెప్పలేము, బట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది అనేటువంటిది చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే నాకు కూడా ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే తొందర వస్తే, రిజల్ట్ వస్తే, ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎంతమందికి జాబ్ వచ్చినాయి అనేటువంటిది ఆ ఆనందాన్ని పంచుకోవడానికి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. బట్ ఆ టైం అనేటువంటిది రావడం లేదు. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా గురుకులాలకు సంబంధించినటువంటి GRL list అనేటువంటిది ట్రిప్ సొసైటీ వాళ్ళు విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఫిబ్రవరి 1వ తారీఖు అఫీషియల్గా రాలేదు, ఇంకా మనకు అఫీషియల్గా వస్తుంది తప్పకుండా. ఫిబ్రవరి 1వ తారీఖు దాదాపుగా ఈ కేసు ఉండడానికి అవకాశం అయితే ఉంది. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ మన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.